ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు బెల్లంతో పనసతొనలు చేస్తున్నాను. నేను చేసే విధంగా చేస్తాను. అలా చేసుకుని మీకు నచ్చితే ఒక లైక్ చేసి, ఒక షేర్ చేసి, ఒక కామెంట్ పెట్టి బెల్ ఐకాన్ కొట్టండి, నన్ను ప్రోత్సహించండి, హెల్ప్ మీ. మరి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. మైదా అండి ఇది, కేజీకి తక్కువ, అర కేజీకి ఎక్కువనండి ఇది. ఇదేమో బెల్లం అండి. ఉజ్జాయింపునే తీసుకున్నాంలేండి, అంత కొలతలు ఏం కాదండి ఇవి. ఇది నూక ఇవి మాత్రం వేస్తున్నానండి. ఇది నెయ్యి అండి ఇది. ఇదేమో నూనె అండి. ఇదిగోండి యాలక్కాయలు, ఈ పౌడర్ చేసి వేస్తామండి. రెండులో నాలుగు చెంచాలు నెయ్యి వేసుకుంటున్నానండి. అయ్యండి, నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తాయండి. నాలుగు చెంచాలు నెయ్యి అండి. నూనె అండి. ఏమవుతుందా? నెయ్యను నూనె మాత్రం కాసి పోసుకోవాలండి. గొల్లెత్తండి. తినే సోడా, వన్ బేకింగ్ పౌడర్లు ఇంకేమీ వేయక్కర్లేదండి. ఈ నూనె మరగ కాసుకుని పోసుకుంటే గుల్లగా వచ్చేస్తాయండి పనస్తాన్లో. ఓకేనండి, చూడండి నూనె నెయ్యి మాత్రం బెల్లంతో పనస్తానులండి. నేను నేనే నూనె నెయ్యి మాత్రం కాసి పోసుకోవాలండి. బేకింగ్ పౌడరు, జీరవ్వ అండి మాత్రం పోతున్నానండి. అదిగోండి గ్లాసుడు. ఇదిగోండి స్వీట్లోని ఉప్పు వేసుకుంటే బాగుంటుందండి. ఈ మాత్రం ఉప్పు వేస్తున్నానండి గోరు పనస్తానులకండి. ఇలా వేసుకోవాలండి. ఉప్పును గోధుమ నూక కలిసేలాగాన శుభ్రంగా కలిపేసుకోవాలండి. కలిపేసుకునండి ఇదిగోండి ఈ గ్లాసులోకి కొంచెం పిండి తీసుకోవాలండి. ఇలాగా అదిగోండి ఇలా తీసుకుని ఇలాగా గుంట చేసుకోవాలండి. ఇలా గుంట చేసుకుని ఇదిగోండి కాగుతుందండి నూనె. అదిగోండి మరగ కాసుకోవాలండి. బాగా మరిగాక నూనె పిండిలో వేసుకోవాలండి. గుల్ల వచ్చేస్తాయండి. ఇలా పోసేసుకోవాలండి ఇందులో. అలాగా అలా పోసేసుకుని నూనె నెయ్యనండి కలిపి కాసామండి. ఇలాగా పైన పిండి ఇలా కప్పెట్టేయాలండి. వేడిగా అలా చేతులు కాలిపోతాయి. ఇలా కప్పెట్టేసి అప్పుడు స్పూన్తో కలుపుకోవడమేనండి. అదిగో ఇదే పిండి గోరుమిటీలు చేయొచ్చండి.
నూనె నెయ్యి కలిపి శుభ్రంగా కలిపేసుకుంటే ఇలా ముద్ద అవ్వాలండి. అలా ఏమండి, చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. కొంచెం లూజ్గానే కలుపుకోవచ్చండి, స్మూత్గాను. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకునండి, ఇలాగా కలిపేసుకుంటామేనండి. ఇదండి చపాతీ పిండిలాగాను కలుపుకుని ఇలాగా మూత ఎట్టి ఉంచామండి. ఒక పదిహేను నిమిషాలు నానబెట్టామండి. నానిపోయిందండి. ఇప్పుడు చపాతీల కింద చేసుకోవాలండి. చపాతీలాగా చేసానండి. ఇదిగోండి ఒకటి తీసుకుని ఇలాగా ఇదిగోండి చూపిస్తున్నాను. ఇలా కొయ్యాలండి. ఇలా మయంగా కొయ్యాలండి. ఇలా కొయ్యాలండి. ఇలా కోసిన తర్వాత అండి ఇదిగోండి ఇలా మెలిపెట్టేసుకోవాలి. ఇలా మెల్లెట్టేసుకోవాలి. ఇంకోటి చూపిస్తానండి. ఇలా కొయ్యాలండి. ఇవేం కొంచెం నాకు రాలేదు.
ఇలా చాక్లెట్లాగా ఇలాగ చివరిని ఇలా అనుకుంటే అండి, అవిగోండి అవి నూనెలో వేయించుకోవాలండి. ఒక ప్లేట్లో తీసి ఇలా అయినాయండి. ఇవి తయారు చేసుకున్నామండి. ఇలాగా ఒకటి ఒకటి ఇప్పుడు నూనెలో వేసుకుని వేయించుకుంటానండి. అలాగా అవి నూనె కాగిపోయిందండి. ఇలా నూనెలో వేయించుకుంటానండి రెండేసి. అయిపోయింది, వేసినా చూడండి. ఇవ్వండి ఇలాగా రెండేసి వేసుకుని, చిన్న మూకుడు కదండి, రెండేసి రెండేసి వేసుకుని వేయించేసుకుంటానండి. ఇలా ఇంకొకటి పెట్టేస్తుంది. అలాగే వేగినాయండి. వేయించినప్పుడు పాకం పడుతున్నానండి. ఇదిగోండి బెల్లం పాకం అండి, పనస్తానులండి అవి. ఇదిగోండి ఇలాగ కొద్ది నీళ్ళు వేసుకుంటానండి. అండి యాలక్కాయల పొడి వేసేసుకోండి, వచ్చేసిందండి పాకం. ఇంకా అయ్యో ఇంకొంచెం పోగడాలండి, ఇలాగా పోగడాలండి. చూపించాను, పోగడాలండి. అలాగా ఉండపాకాలు అవి ఏం అవ్వక్కర్లేదు కానీ పోగడాలండి. ఇలాగా పోగడితే గమ్మునే ఆరిపోద్దండి పాకం. అదిగో చూడండి, అదిగో బెల్లం పాకం కదండి, అగా అలాగా అలా పోగడాలండి, నుండా అవ్వక్కర్లేదు. పెట్టే ఓకేనా? ప్రేక్షకులకు నమస్కారం. ఇదిగోండి బెల్లం పనస ఈ విధంగా వచ్చినాయండి. ఇంకొంచెం పిండి ఉంది, అవి ఏమో స్వీట్ పూరీ కింద చేస్తానండి అవి. మరి ఇదిగోండి ఇంత మటుకి చేసానండి. ఇలా వచ్చినాయండి. బెల్లంతో చేసానండి పనస.
ఓకేనండి. ఇవి చూసి మీరు చేసుకుని నన్ను నన్ను ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఓకేనండి. ప్రేక్షకులకి అందరికీ నమస్కారం అండి. గంట వీడియో చూడండి.